వనపర్తి జిల్లా పెద్దమద్దడి ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని వనపర్తి కాన్స్టెంట్ స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి దయానంద్ సందర్శించారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్ర ప్రాంగణంలో చాలా రోజుల నుండి నిరుపయోగంగా వన్ నాట్ ఫోర్ వాహనాలు ఉన్నాయని, వాహనాలు ఇక్కడ ఎందుకు ఉంచారో డిఎంహెచ్ఓ సమాధానం చెప్పాల్సిన అవసరం ఉందన్నారు. వనపర్తి జిల్లా ఆసుపత్రిలో అంబులెన్స్లు లేక రూ మూడు వేలు వెచ్చించి పేద ప్రజలు ప్రైవేట్ వాహనాలు వాడుతున్న పరిస్థితి నెలకొందని అన్నారు. వనపర్తి ఎమ్మెల్యే మేఘారెడ్డి, జిల్లా కలెక్టర్ సమగ్ర విచారణ చేసి వన్ నాట్ ఫోర్ వాహనాలను అందుబాటులోకి తీసుకువస్తే పేద ప్రజలకు ఉపయోగకరంగా ఉంటుందని తెలిపారు.
రిలేటెడ్ కాదు అది. మేబీ మీరు మెడికల్ ఆఫీసర్ మెడికల్ ఆఫీసర్ని కనుక్కోండి.
ఇంకా
మేబీ అది వేరే దగ్గర ఇక్కడ ప్లేస్ ఉంది అని చెప్పేసి పెట్టిర్రు అంతే. అది
అవును, ఇప్పుడు వనపర్తిలో కానీ అని అవును, కాన్స్టిట్యున్సీలో వెహికల్ మెడికల్ ఎమర్జెన్సీ వెహికల్స్ లేక చాలామంది ఇబ్బంది పడుతున్నారు.
తీపిచ్చేస్తారు. ఉమ్.
ఇక్కడ ఇంత నాలుగైదు బండ్లు ఇక్కడ స్టే చేయించారు, ఎందుకు అని మీ అడుగుతున్నాను.
అది ఒకసారి మెడికల్ ఆఫీసర్.
డిఎంహెచ్ఓ నెంబర్ ఇవ్వండి. అందరికి నమస్కారం. నేను మీ వనపర్తి నియోజకవర్గ కాంటెస్టర్ స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి దయానంద్ ముదిరాజ్. ప్రస్తుతము పెద్దమందిరిలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని మేము సందర్శించడం జరిగింది. ఈ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పరిసర ప్రాంగణంలో వన్ నాట్ ఫోర్ వెహికల్స్ నాలుగు నిరుపయోగంగా పడడం నిరుపయోగం ఉండడం అనేది నేను గ్రహించడం జరిగింది. కనుక ఈ డిఎంహెచ్ఓ గారు ఈ వన్ నాట్ ఫోర్ వెహికల్స్ ఇలా నిరుపయోగంగా ఎందుకు ఉంచాల్సి వచ్చినది అని మాకు తెలియ ప్రజలకు తెలియాల్సిందిగా మేము కోరడం జరుగుతుంది. వనపర్తి నియోజకవర్గంలో జిల్లా ఆసుపత్రిలో అంబులెన్స్ లేక ప్రజలు ఇబ్బంది పడి ప్రైవేట్ వెహికల్ వేలు వేలకు రూపాయలు వెచ్చించి ప్రైవేట్ వెహికల్స్లో వాళ్ళ సదుపాయాలు వసతులు కల్పించుకుంటున్నారు. కానీ మీరు మాత్రం నిరుపయోగంగా నాలుగు వెహికల్స్ ఇక్కడ ఎందుకు పెట్టారు? దీనికి సరే మైనర్ రిపేర్స్ ఏమైనా ఉంటుందంటే ప్రజలకు వాడుకలు రావాలి. ఎమ్మెల్యే మేఘారెడ్డి గారు కూడా దీనిపైన దృష్టి సారించాలి. ఈ వెహికల్స్ కూడా అందుబాటులోకి తెచ్చినట్లయితే అంటే వనపర్తి ప్రాంత ప్రజలకు, వనపర్తి నియోజకవర్గ ప్రజలకు చాలా వరకు ఆరోగ్య రీత్యా ఉపయోగపడ ఉపయోగకరంగా ఉంటాయని మేము తెలియజేస్తున్నాము. డిఎంహెచ్ఓ గారు తక్షణమే స్పందించాలి. వీటిపైన సరైన బిల్స్ ఏంటి, ఏంటికి ఏం పర్పస్ మీద ఎన్ని చాలా రోజుల నుంచి ఇక్కడ ఉన్నాయని మా దృష్టికి రావడం జరుగుతుంది. ఇక్కడ సిబ్బంది కూడా తెలియజేస్తున్నారు, మాకు కూడా తెలియదు, మేము రాకముందు నుంచి ఇక్కడ ఉన్నాయని మాకు తెలియజేస్తున్నారు. కనుక ఎందుకు ఇక్కడ పెట్టాల్సి వస్తుంది, ఇక్కడ స్టే చేయాల్సి వచ్చింది అని మేము డిఎంహెచ్ఓ గారు తెలియజేయాలని మేము కోరడం జరుగుతుంది.